జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తెలుగుదేశం వైఖరి మీద కొంత అసంతృప్తి వాళ్ళు ఏకపక్షంగా రెండు సీట్లు ప్రకటించటము ముఖ్యమంత్రి అని చెప్పటం వీటి మీద ఆయన ఏ భాషలో చెప్పినా నిరసన చెప్పారు రెండు సీట్లకు తను ఏకపక్షంగా ప్రకటించారు ఇదంతా అయింది క్షమాపణ చెప్తున్నానని కూడా అన్నాడు నిజానికి తెలుగుదేశం కదా ఏవైనా చేసింది ఆయన ఎందుకు చెప్తున్నాడంటే ఒక విధంగా దీని వెనక ఏదో బలమైన కారణం ఉండాలి పవన్ కళ్యాణ్ వెనక ప్రేరేపణ బీజేపీ అయి ఉండొచ్చును అనే సందేహాలు ఒకవైపు కాదు తెలుగుదేశమే కావాలని ఇదంతా నాటకం ఆడిస్తుందని వైసీపీ వాళ్ళు సరే వైసీపీ ఎప్పుడు వన్ సైడ్గా ఆలోచిస్తుంటుంది కాబట్టి దాన్ని మనం కథ చేయకర్లేదు కానీ బీజేపీకి పవన్ కళ్యాణ్కు జనసేనకు మచ్చలేదన్న లేదన్నా జరుగుతుందనే సందేహం ఉంది నేను ఒక కామెంట్ చేసే పొద్దున మీరు కూడా చూసుంటారు రెండు మూడు ఛానల్స్లో మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్కు ఈ విషయం మీద ఏదో ఒక వివరణ వెలిపి ఇవ్వడము విచారం వెలిపించడం తెలుగుదేశం చేయాల్సి ఉంటుంది ఇంతవరకు చేయలేదు వాళ్ళు అని అన్నాడు నిజంగా చేయలేదు చేయకపోగా కొంతమంది వాళ్ళ తరఫున మాట్లాడే వ్యాఖ్యాతలు అలా టీవీలో కనిపించేవాళ్ళు నెగిటివ్గా కూడా మాట్లాడారు అసలు పవన్ కళ్యాణ్ ఎవరు పట్టించుకుంటారు ఆయన మామూలుగా వార్డ్ మెంబర్గా కూడా గెలవలేరు ఇట్లాంటి మాటలు చాలా తక్కువ స్థాయిలోనే మాట్లాడుతున్నారని కూడా ఆయన ఇంకపోతే పోతే అధికారికంగా పార్టీ నాయకులు కూడా ఉమాహేశ్వరరావు లాంటి వాళ్ళు ఇంకా ఒకరిద్దరు మాట్లాడినట్టున్నారు వీళ్ళు ఎదురుదాడి వైసీపీ మీద చేస్తున్నారు జనసేనకు సంబంధించి ఏదైనా చెప్పి కొంచెం సర్దుబాటు చేయటం అనే పని చేయకపోవటం నాకు ఆశ్చర్యం కలిగించింది ఏమీ జరగలేదు అసలు ఆయన అంతగా ఆయన రెండు కాదు నాలుగు ప్రకటిస్తాడు సీట్లు మీకేంటి మధ్యలో ఉన్నాయి వైసీపీకి ఏం సంబంధం లేదు కానీ మిగిలిన వాళ్ళకు సాధారణ ప్రజలకు ఆయన అభిమానులకు మద్దతుదారులకు సామాజిక వర్గాలకు చెప్పాల్సి ఉంది కదా ఎందుకు ఈ గ్యాప్ వచ్చింది దీన్ని మేము సరి చేసుకుంటాము ఇందులో ఉద్దేశాలేమని చెప్పాలి కదా దాని బదులు ఎదురు దాటితోనే సరిపెట్టడం ఇంకా తెలుగుదేశం నాయకులైతే వా ఇంకా ఆయన వాళ్ళ కుక్కలు వీళ్ళు కుక్కలనే ఆ భాష ఎందుకు అంత అవసరం వచ్చిన సమస్య పవన్ కళ్యాణ్కు చంద్రబాబు నాయుడుకు లోకేష్ మధ్య అయితే మిగిలిన వాళ్ళు తప్పకుండా వైసీపీ ఎదురు దాడి చేస్తుంది వీళ్ళు కూడా వాళ్ళని మీద చేస్తారు ఇది రాజకీయాల్లో మామూలే కదా ఇక్కడ చక్కదిద్దుకోవాల్సింది జనసేన తెలుగుదేశం మధ్య సమస్యలు తప్ప మిగిలిన వాళ్ళు మేము దాడి చేస్తే అలాంటి సమాధానం వస్తుందేమో అనుకుంటే ఎదురు దాడే ఇక్కడ రావటం మటుకు అంటే తెలుగుదేశం ఇప్పటికిప్పుడు ఏదో సారీలు పవన్ కళ్యాణ్ పని చెప్పడంలో నిజానికి తెలుగుదేశానికి హింట్ ఇచ్చాడే వాళ్ళు కూడా కొంత విచారం అలా చెప్తారేమో అలా చెప్పడానికి తెలుగుదేశం సిద్ధంగా లేదు అని వీళ్ళందరూ మాట్లాడిన బట్టి దాన్ని బట్టి అర్థమవుతుంది ఇంకో ఎప్పుడైనా ఏకకాలంలో బీజేపీ కూడా పవర్ ఢిల్లీకి పిలిపిస్తూ రమ్మంటుందని చంద్రబాబు కూడా తన ప్రయత్నాల్లో ఉన్నాడని ఇవన్నీ చెప్తున్నారు రెండు రోజుల్లో ఈ విషయం స్పష్టత వస్తుంది బీజేపీ నుంచి అని ఇందాక ఎవరో ఢిల్లీ నుంచి చెప్తున్నారు చూద్దాం రెండు రోజుల్లో ఏమవుతుందో